హాయ్ ఫ్రెండ్స్, ఆర్ఆర్ను కుమ్మేసిన సన్ రైజర్స్, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. చివరి మూడు సీజన్లో అట్టడుగున నిలిచిన సన్ రైజర్స్ ఈసారి అనుకున్నది సాధించి టైటిల్ రేసులో నిలబడింది. అయితే బ్యాటింగ్లో హింటి హిట్లర్స్ ఆశించిన రీతిలో రాణించకపోయినా ఒక మాదిరి స్కోరుని బౌలర్లు మాత్రం అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా లేస్ట్ ఆఫ్ స్పిన్నర్స్ షాబాజ్ అహ్మద్ మూడు ఓవర్లేసి ఇరవై మూడు పరుగులే ఇవ్వగా, అభిషేక్ రెండు ఓవర్లేసి ఇరవై నాలుగు పరుగులే ఇచ్చి మ్యాజిక్ బంతులతో ప్రత్యర్థి వెన్ను విరిసేశారు. దీంతో క్వాలిఫై టూలో రాజస్థాన్పై ముప్పై ఆరు పరుగుల తేడాతో నెగ్గిన సన్ రైజర్స్ ఐపీఎల్ ఫైనల్లోకి అడుగుపెట్టింది. క్లాసన్ ముప్పై నాలుగు బంతులతో నాలుగు సిక్సులతో అర్ధ సెంచరీ చేయగా, త్రిపాఠి పదిహేను బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్సులతో ముప్పై ఏడు పరుగులు చేయగా, హెడ్ ఇరవై ఎనిమిది బంతులతో మూడు ఫోర్లు ఒక సిక్స్తో ముప్పై ఏడు పరుగులు చేసి రాణించారు. అవేష్ బోల్ట్కు మూడు వికెట్లు, సందీప్కు రెండు వికెట్లు దక్కాయి. ఆ తర్వాత ఛేదనలో దిగిన రాజస్థాన్ నిర్దిష్ట ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి నూట ముప్పై తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. జూరేల్ ముప్పై ఐదు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్సులతో యాభై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, జైస్వాల్ ఇరవై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్సులతో నలభై రెండు రన్స్ చేయగా, నటరాజు కమిన్స్కు ఒక్కొక్క వికెట్ దక్కింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా షబాష్ నిలిచారు. ఈ సీజన్ పవర్ ప్లేలో అత్యధిక ఎక్కువ వికెట్లు తీసిన వ్యక్తిగా నిలిచారు బోల్ట్. ఐపీఎల్లో ఫైనల్గా చేరటం సన్ రైజర్స్కి ఇది మూడోసారి. రెండు వేల పదహారులో విజేతగా నిలిచిన సన్ రైజర్స్ రెండు వేల పద్దెనిమిదిలో రన్నరప్గా నిలిచింది. ఇక రేపు జరిగే సండే ఫైనల్ మ్యాచ్లో కేకేఆర్, సన్ రైజర్స్ ఏది కప్పు గెలుసుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.